గుడ్ మార్నింగ్ అండి అందరికీ. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మార్నింగ్ లేచేటప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా టిఫిన్ లేవు, ఏమీ లేవు. ఇంకా డైరెక్ట్ ఇంకా లంచ్ రెడీ చేసేసాను. ఎందుకంటే పండగ టైం కదా, ఇల్లులన్నీ సర్దినప్పటికీ ఇవి క్లీన్ చేసుకున్నప్పటికీ ఇంకా అలసిపోతున్నమాట. ఇంకా అందుకని చెప్పేసి మార్నింగ్ లేవలేకపోయాం కొంచెం తొందరగా. ఇంకా అందుకే టిఫిన్ అయితే చేయలేదు. ఇంకా డైరెక్ట్గా లంచ్ అయితే రెడీ చేస్తాను. నేను ఏం చేశాను ఏంటన్నది వీడియోలో చూసేయండి. అంటే నేను ఇంకా వెజ్ రైస్ కింద చేసేద్దాము, మీల్ మేకర్ అది వేసేసి క్యారెట్ బఠానీ ఇవన్నీ వేసి ఇంకా వెజ్ రైస్ అంటే పులావ్ అనుకోండి, వెజ్ పులావ్ అనుకోండి, ఏదైనా మన ఇష్టం, మన ఇష్టం తగ్గట్టుగా పేరు పెట్టుకోవచ్చు. ఇంకా అలా చేసేసి ఇంకా క్యాప్సికమ్ ఉంది, ఇంకా మీల్ మేకర్ వేసేసి ఇంకా మసాలా కర్రీ వండేద్దామని చెప్పేసి అయితే ఇవన్నీ రెడీ చేస్తున్నాను. ముందుగా వచ్చేసి అయితే ఇంకా వెజ్ రైస్ కోసం అయితే ఇంకా ఉల్లిపాయ, ఇంకా పచ్చిమిర్చి, క్యారెట్ ఇవన్నీ అయితే ఇలా సన్నగా కట్ చేసి అయితే పెట్టేసుకుంటున్నాను. మీరేంటి టిఫిన్ చేశారు, లంచ్ ఏంటన్నది కామెంట్ పెట్టండి. అస్సలు పనులు అయితే అస్సలు అవ్వట్లేదండి, టైం అలా అయిపోతుంది కానీ పనులు అయితే అస్సలు అవ్వట్లేదు. ఇంకా పండగ అంటేనే ఇలా ఉంటుంది కదా, అందుకే ఒకరోజు వీడియో వస్తుంది, ఒకరోజు వీడియో రాదన్నమాట. ఎందుకంటే ఇంకా అందరి ఇంట్లో ఉండేదే కదా, పండగ అంటేనే బిజీ బిజీగా ఉంటాం కదా, అన్నీ క్లీన్ చేసుకోవడం ఇంకే దాంతోనే సరిపోతుంది. ఎంత క్లీన్ చేసినా ఇంకా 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 ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. అందుకని నిన్నంతా చాలా టైం పట్టేసింది మాకు క్లీన్ చేసేటప్పటికి. ఎలా అయితే మొత్తం అంతా ఇళ్ళన్నీ దులిపేసి అన్నీ క్లియర్ చేసేసాము. ఇంకా కొంచెం చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయి. ఇంక ఇప్పుడైతే ముందుగా వచ్చేసి ఇంకా వేడి నీళ్ళు మరగపెట్టుకుని అందులో అయితే మీల్ మేకర్ అయితే వేసేస్తున్నాను. మీల్ మేకర్ ఇలా చిన్న చిన్నవి తెచ్చుకుంటే ఏంటంటే భలే బాగుంటాయి, తొందరగా నానిపోతాయి చక్కగా. అవి ఎందుకో టేస్ట్ బాగుంటాయి. పెద్దగా ఉండే కంటే ఇలా చిన్నవి తెచ్చుకుంటే బాగుంటాయి నేను అనుకుంటున్నారు. మీ మీ ఇష్టాన్ని బట్టి అయితే మీరు వేసుకోండి. ఇంక ఇక్కడ కర్రీ కోసం వచ్చేసి ఇంకా ఉల్లిపాయ ఉల్లిపాయ టమాటా కొంచెం జీడిపప్పు అయితే పేస్ట్ చేసుకొని ఇంక ఇది కూడా రెడీగా పెట్టేసుకుంటున్నాను. చాలా తొందరగా అయిపోతుందండి. ఇలా మనకి ఏంటంటే పనులు ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం ఇలా వండేసుకుంటే అయిపోతుంది. సింపుల్గానే అయిపోయింది ఇది వచ్చేసి. అంటే ఇంకా బఠానీ కాయగూరలు ఉన్నాయి కదా, క్యారెట్ ఇవన్నీ ఉన్నప్పుడే నేను ఇలా కొంచెం ఇలాగా పులావ్ అని వెజ్ రైస్ ఇలా చేస్తాను అనమాట. ఇంక ఇక్కడైతే నేను చిట్టు ముత్యాల రైస్ అయితే తీసుకున్నాను. మనం దేనితో అయితే తీసుకున్నామో డబుల్ వాటర్ వేసుకోవాలి. ఇంక ఇక్కడైతే ముందు రైస్ అయితే వెజ్ పులావ్ అయితే నేను రెడీ చేసేస్తున్నాను. ఇంకా బిర్యానీ స్పైసెస్ అయితే వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసేసుకుని కొంచెం నూనె నెయ్యి కూడా వేసుకోండి.
ఇంక ఫ్రై అయిపోయిన తర్వాత అయితే ఇంకా పచ్చిమిర్చి ఉల్లిపాయ కూడా వేసేసుకోవాలి. ఇన్ని రకాల వంటలు చేస్తానా, ఒక్కొక్కసారి ఈ గిన్నె ఇంత కొలతకు సరిపోతుందా లేదా అని నేను కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాను. ఇలాంటి గిన్నె రెండు ఉంటాయి కదా, నేను అది పెట్టానేమో అనుకుని ఇది పెట్టేస్తాను, ఇది పెట్టానేమో అనుకుని అది పెట్టేస్తాను. తీరా చూస్తే కొంచెం గిన్నె చిన్నగా అనిపించింది. ఇందులో కేజీ రైస్ ఉడుకుతుందా అని నాకు డౌట్ వచ్చిందన్నమాట. ఇంకా పచ్చిమిర్చి ఉల్లిపాయ ఇంకా అన్నీ చక్కగా వేయించేసుకోవాలి. ఇంకా అందులోనే కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ కూడా బఠానీ కూడా వేయించేసుకోవాలి. ఎంత సింపుల్గా వండిన ఈ వైట్ పులావు వెజ్ రైస్ ఇంక భలే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఎంత మసాలాలన్నీ వేసేస్తేనే టేస్ట్ కాదు, ఏమీ లేకుండా ఇలా సింపుల్గా చేసినా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇంక ఇప్పుడు ఇందులో వచ్చి ఇంక క్యారెట్ కూడా బఠానీ అన్నీ వేసేసి ఇంకా ఫ్రై చేసేస్తున్నాను. ఇంకా నాకు ఒక పక్కన ఈ గిన్నె సరిపోదు సరిపోదు అని మనసులో చెప్తా ఉంది. ఇంకా ఏం చేద్దాం అబ్బా అనేసి అనుకుంటున్నాను. మీల్ మేకర్కి ఇంకా మనం వాటర్లో వేసి నానబెట్టేసాం కదా వేడిలో, ఇంకా చక్కగా ఉడికిపోయింది. ఇంకా అది కూడా వాటర్ తీసేసి ఇంకా అది కూడా వేసేసి ఇందులో చక్కగా ఫ్రై చేసేసాను. కొంచెం సేపు ఇవన్నీ ఫ్రై చేయండి. ఇప్పుడు అందులో వచ్చి కొంచెం ఒక్క పెద్ద టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇంతకు మించి ఇందులో ఎటువంటి మసాలా అవసరం లేదండి, సింపుల్గా ఉన్న బాగుంటుంది. ఇంకా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. పసుపు కానీ కారం కానీ వేయకూడదు, కలర్ చేంజ్ అయిపోద్ది. అంటే ఇది చక్కగా వైట్ పులావ్ కింద వెజ్ రైస్ కింద బాగుంటుంది ఇలా వైట్ వైట్గా. మళ్ళీ మనం ఎప్పుడైతే కారం పసుపు వేసామో కలర్ చేంజ్ అయిపోతుంది, అందుకనే నేను వేయను. మీకు ఇష్టం ఉంటే మీరు వేసుకోండి. ఇప్పుడు చక్కగా ఇదంతా ఫ్రై చేసేసుకొని ఇంకా కొలతగా నీళ్ళు అయితే వేసేస్తున్నాను. ఆ గిన్నెతో రైస్ చూపించాను కదా, ఇప్పుడు అదే గిన్నెతో అయితే ఇంకా వాటర్ అయితే రెండు గిన్నెల వాటర్ అయితే వేసేసాను. ఇంత అది వాటర్ మరిగేలాగా ఇక్కడ వచ్చేసి ఇంకా క్యాప్సికమ్ అయితే కట్ చేసుకుంటున్నాను చిన్న ముక్కల కింద. భలే చిన్న చిన్నవి తీసుకొచ్చారండి. దీనికి అంటే నేను ఒక రెసిపీ చేద్దామని చెప్పి తెమ్మన్నాను, ఇంకా అది చేసేలోగా టైం పట్టేలాగా ఉందని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే అందులో కొంచెం అయితే కొంచెం వంకర వంకరగా ఉన్నాయి అయితే ఇప్పుడు తీసేసాను. ఇంకా తీసేసి ఇంక ఇలా కర్రీ కింద చేసేద్దామని చెప్పేసి అయితే ఇంకా రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. ఇలాగా మీల్ మేకర్ ఇది క్యాప్సికమ్ కర్రీ మసాలా కర్రీ చాలా బాగుంటుందండి. ఇంకా అందుకని ఇప్పుడు అది చేసి చూపిస్తున్నాను అనమాట. ఇలాగ మనకు నచ్చిన సైజులో కట్ చేసుకుని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంక ఇక్కడైతే నా మనసు అయితే ఇంక సరిపోదు అని చెప్పేసిందండి. ఇంక అందుకని ఇంకా వేరే కుక్కర్ కొంచెం పెద్ద కుక్కర్ ఉంటే అందులోకి ఈ వాటర్ అంతా <clears throat> మార్చేసాను. ఎందుకంటే ఉడకక మళ్ళీ ఆ బియ్యం వేసిన తర్వాత తర్వాత మనం మార్చడం కొంచెం కష్టంగా ఉంటుంది, ఎందుకు వచ్చిందిలే అని చెప్పేసి మళ్ళీ అదంతా కుక్కర్లోకి మార్చాను. ఇన్ని వంటలు చేస్తానా మరి కొలత కూడా తెలియాలి కదా, అంటే ఎంతకి ఈ గిన్నె సరిపోతుంది, గిన్నెలు మాత్రం నాకు తెలియదండి, ఏ గిన్నె సరిపోతుంది అన్నది మాత్రం నాకు తెలీదు.
ఎంత బిర్యానీకి ఎన్ని నీళ్ళు వేయాలో తెలుసు కానీ గిన్నె మాత్రం తెలియదు నాకు. ఇంక ఇదైతే చక్కగా వాటర్ అయితే చక్కగా మరిగిపోతుంది. ఇంకా అందులో వచ్చి ఇంకా ఈ చిట్టు ముత్యాలు కడిగేసి పెట్టేసుకున్నాను కదా, ఇంకా అవైతే వేసేసుకోవాలి. ఇలా వెజ్ పులావ్ కానీ ఇలాగా వెజ్ రైస్ కానీ వండినప్పుడు ఇలా చిట్టు ముత్యాలతో చేయండి, చాలా బాగుంటుంది. రైస్ చిన్న చిన్నగా బాగుంటుంది అన్నమాట. ఇంక ఇది అది రైస్ వేసేసాను, ఇంకా పక్కన పెట్టేసాను. ఈ పక్కన కర్రీ తాలింపు పెడుతున్నాను. దానికోసం ఒక కడాయి పెట్టేసి అందులో ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇంకా ఆయిల్ వేడైపోయింది. ఒక బిర్యానీ ఆకు వేసుకోండి, ఏమన్నా బిర్యానీ స్పైసెస్ కూడా వేసుకుంటే వేసుకోండి. నేను ఎక్కువ శాతం వెయ్యను, ఎందుకంటే అవన్నీ తీసి పడేస్తారని చెప్పి వెయ్యను. ఇప్పుడు అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. మనం ఇది గ్రైండ్ చేసినప్పుడే జీడిపప్పు కూడా వేసుకున్నాం కదా, గ్రేవీ బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఇప్పుడు ఇందులో ఉప్పు పసుపు వేసేసి ఇందులో పచ్చిదనం అంతా పోయే వరకు మనం చక్కగా వేయించుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్లో ఎప్పుడు పచ్చిదనం ఎక్కువగా ఉంటుంది కనుక చాలాసేపు అయితే చక్కగా వేయించేసుకోవాలి. ఆ పక్కనైతే చక్కగా వెజ్ రైస్ కూడా చక్కగా ఉడుకుతుంది. ఇంకా దగ్గరికి అయిపోయిన తర్వాత సిమ్లో పెట్టేసుకుంటే ఒక పది నిమిషాలకైతే రైస్ అయిపోతుందండి. ఇప్పుడు ఇక్కడ ఉల్లిపాయ పేస్ట్ కూడా చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు అందులో వచ్చేసి మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు అయితే వేసేసుకోవాలి. వేసుకుని చాలాసేపు కొంచెం ఫ్రై చేయాలి, బాగా మగ్గనివ్వాలి. ఇందులోనే అది చక్కగా ఉడికిపోవాలన్నమాట, అంత బాగా ఫ్రై చేసేసుకోవాలి. చూసారా చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి ఇంకా మీల్ మేకర్ అయితే వాటర్ తీసేసి అది కూడా వేసేసుకోండి. ఇంకా మనకి చికెను మటన్ ఇలాంటివి ఏమీ లేకపోయినా ఇలా మీల్ మేకర్తో ఇలా కర్రీ చేసేసుకుంటే చాలా బాగుంటుంది వెజ్ పులావ్లోకి. ఇంక మనం వచ్చేసి ఇంకా అందులో రైస్లో వచ్చి ఎటువంటి మసాలా వేయలేదు కదా, అలాంటినప్పుడు ఇలాంటి కర్రీలో చక్కగా మసాలా వేసుకోండి, కొంచెం కారం కారంగా బాగుంటుంది. ఇప్పుడు ఇలా ఫ్రై చేసేసుకున్నాం కదా, చక్కగా అన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి. క్యాప్సికమ్ ముక్కలు కూడా భలే మగ్గిపోయినాయి. ఇంక ఇప్పుడు వచ్చేసి అందులో కొంచెం జీలకర్ర ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా అయితే వేసేసుకోవాలి. వేసుకుని అది కూడా పచ్చిదనం పోయేంత వరకు ఒకసారి ఫ్రై చేసేసుకోండి. దాని తర్వాత మనం తినేదాన్ని బట్టి అయితే కారం వేసుకోవాలి. కారం వేసుకుని కారం కూడా ఫ్రై చేసేసుకోవాలి కొంచెం సేపు. కారంలో కూడా పచ్చిదనం ఉంటుంది. మళ్ళీ కాసేపు ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడైతే అందులో తగినన్ని వాటర్ అయితే వేసుకోవాలి. మనకి గ్రేవీ ఎంత కావాలో చూసుకుని వేసుకోండి. చాలా టేస్ట్ ఉంటుందండి ఆ రైస్కి కర్రీకి అదిరిపోతుంది అన్నమాట. ఇందులో కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది, ఇంక ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఇది ఇంకొక ఐదు పది నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. ఎక్కువ పెద్ద టైం ఏం పట్టలేదండి. ఇంక ఈరోజు అయితే ఇలాగైతే చేశాను అనమాట. చాలా టేస్ట్ అయితే బాగుంది.
ఇక్కడ రైస్ ఇంకా కర్రీ కూడా చక్కగా రెడీ అయిపోయింది. మీరు కావాలంటే కుక్కర్లో పెట్టేసి విజిల్ వేయించుకుంటే ఒక రెండు విజిల్ వేయించండి. నేనైతే విజిల్ వేయించలేదు, అలానే వండాను. కుక్కర్ మాత్రం యూస్ చేసుకున్నాను. ఇంక ఇక్కడైతే మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. అసలు పొడి పొడిగా ఎంత బాగుందో తెలుసా, రైస్ వచ్చేసి చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇంకా సింపుల్గా చేసుకోవాలి, సింపుల్గా తినాలి అన్నప్పుడు ఇంక ఇలా చేసేసుకోండి, ఇంకా అదిరిపోతుంది టేస్ట్ వచ్చేసి. మీకు కూడా బాగా నచ్చేస్తుంది. ఇంకా అందులో ఈ కర్రీ వేసుకుని తింటే ఇంకా మామూలుగా ఉండదన్నమాట. ఒకవేళ నేను చేసే విధానం కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ ఇచ్చేసి మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇక్కడైతే మా అబ్బాయికి అయితే వేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా వాడికి మీల్ మేకర్ కర్రీ అంటే ఇంకా వాడికి చాలా ఇష్టం. ఇంకా ఫస్ట్ ఫస్ట్ వాడికైతే వేసి ఇచ్చేస్తున్నాను. వాడైతే టేస్ట్ చేసి చాలా బాగుందని చెప్పాడు. ఎప్పుడన్నా సింపుల్గా వండుకోవాలి, ఇంకా వెజ్ తినాలి, వెజ్ కూడా కొంచెం బాగా తినాలి అనుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చేస్తుంది. మరి నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోద్దు. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.